పెన్షన్ అందుకున్నాము చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి అభినందనాలు తెలియజేసుకుంటున్నాము ప్రభుత్వం మారాక మాకు ఇలా పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో మాకు ఏడు వేలు అందుకున్నాము అభినందన నమస్కారం ఈరోజు రాష్ట్ర ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో పింఛన్ పెంపిణీ కార్యక్రమం మొదలుపెట్టి మరి ఇంటింటికి అందరికీ కూడా మరి ఇస్తానన్న మాటకు చంద్రబాబు నాయుడు గారు మాట తప్పకుండా నాలుగు వేలు పెన్షన్ రో మరి ఇంటింటికి అందజేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా ఈ ఈ పింఛన్ పంపిణీ కార్యక్రమంలో మరి మా నాయకులు పాయికురపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గడ్డం బుజ్జు గారు ఇచ్చిన పిలుపు మేరకు మరి ఈరోజు పెన్షన్లు ఇచ్చే కార్యక్రమంలో అన్ని కార్యక్రమాల్లో కూడా జనసేన పార్టీ మరి నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మరి మా కాలనీలో నాగేష్ గారు మరి కూటూరు శ్రీని గారు చిట్టు చిట్టుబాబు గారు పెద్ద చిట్టుబాబు గారు మండల అధ్యక్షులు ఎవరు కూడా వచ్చి పెన్షన్ ఇవ్వడం ఇంటింటికి తిరిగి అందరికీ పెన్షన్ ఇవ్వడం కూడా ఎంతో గర్వకారణంగా ఉంది అయితే మరి ఈ రాష్ట్రంలో వికలాంగుల కోసం మరి పోరాడేటువంటి వ్యక్తి మాన్యశ్రీ ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ కృష్ణ మాదిక్ గారి వల్ల ఈరోజు వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెన్షన్ అందిందంటే మరి ఆ ఘనత మరి మాన్యశ్రీ మందకృష్ణ మాదిక్ గారికి దక్కుతుందని చెప్పి మరీ మరీ తెలియజేసుకుంటున్నాం మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో మరి ఈరోజు పెట్టినటువంటి కార్యక్రమం ఎంతో చరిత్రాత్మకమైనది ఒకేసారిగా మూడు వేలున్న పెన్షన్ నాలుగు వేలు చేసి మరి అందరినీ తల్లి మరి పిల్లలు చూడలేనటువంటి తల్లిలకి వృద్ధులకి వికలాంగులకి అందరికీ కూడా తోడుగా ఉంటానని మాట ఇచ్చినటువంటి మరి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది పేదలకి చీరలు పంపిణీ చేయడం జరిగింది అదే విధంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు సెలవు తీసుకుంటున్నాం నమస్కారం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కనీసం నాలుగు వేలు చేసి అందరికి ఇచ్చినారు అలాగే వికలాంగులు కూడా ఆరు వేలు ఇస్తారని మాట ఇచ్చారు ఆ రోజు అలాగే ఎంఆర్పిఎస్ నాయకులు మందకృష్ణ మాట గారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అడిగినందుకు మాట ఇచ్చినందుకు ఈరోజు పెంచారు అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా చాలామందికి చెప్పినారు మన మన్ని శ్రీ మా కృష్ణ గారికి మాట్లాడి ఇచ్చేసారు అలాగే ఈరోజు మా లోపల నాయకులందరూ ఇంటింటికి వెళ్ళి డబ్బులు పంచిపెట్టారు అలాగే మా నగేష్ గారు బుజ్జి బుజ్జి గారు మన జిల్లా గరు రాజుబాబు గారు పెదిరడు చిట్టుబాబు గారు వరాలు గారు అందరు కలిపి మా నాయకులు అందరు కలిపి ఈరోజు ఇంటింటికి వెళ్ళి కనెక్షన్ ఇచ్చి ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటాం జై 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 జయనసే